ఈరోజు ప్రజాశక్తిలో ఫ్రంట్ పేజ్ ఒక బ్యానర్ కథనం రాశారు, నిధులు విదిల్చని కేంద్రం. చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలోని టీడీపీ కేంద్రంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ అయినా వీళ్ళు ఇక్కడ డబల్ ఇంజన్ సర్కార్ డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి పదే పదే చెప్పుకుంటూ ఉన్నా అవి మాటల వరకే పరిమితమయ్యాయి అని, చేతల్లో ఆంధ్రప్రదేశ్కి కేంద్రం విధించింది దాదాపు శూన్యమంటూ రాసుకుంటూ వచ్చినటువంటి ఈ కథనాన్ని చూడండి. ఇవ్వాల్సింది ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లట, ఇచ్చింది కేవలం నాలుగు వేల పద్నాలుగు కోట్లేనట. కూటమిలో ఉన్న రాష్ట్రానికి మొండి చేయే అర్ధ వార్షిక లెక్కలతో ఆందోళనట. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నప్పటికీ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం రాష్ట్రం పట్ల చిన్నచూపు చూస్తూనే ఉంది. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఉందని చెబుతున్న మాటలకు ఆచరణకు పొంతన కనపడడం లేదు. కేంద్రం నుండి రాష్ట్రానికి రావాల్సిన గ్రాంట్లలో భారీ ఎత్తున కోత పడడమే దీనికి తాజా నిదర్శనం. ఈ సంవత్సరపు వార్షిక బడ్జెట్ ప్రతిపాదనల్లో ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు గ్రాంట్లుగా కేంద్రం నుండి వస్తాయని రాష్ట్ర ప్రభుత్వం చూపించింది. దాదాపు అర్ధ సంవత్సరం కాలం ముగుస్తూ ఉండగా ఇప్పటి వరకు వచ్చింది కేవలం నాలుగు వేలు అంటే నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమేనట. అంటే వీళ్ళు ఆశించిన దాంట్లో పది పర్సెంట్ వచ్చింది. అంచనా వేసిన మొత్తంలో నాలుగో వంతు కూడా రాకపోవడం అధికార యంత్రాంగంలో చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా కేంద్రం ఇచ్చే గ్రాంట్లు, కేంద్ర పన్నుల్లో వాటా నిధులే రాష్ట్రానికి కీలకంగా ఉంటాయి. ఈ నిధుల కారణంగానే అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. అయితే ఈ నిధుల్లోనే భారీగా కోత పడుతూ ఉండడం అధికారులను ఆందోళనకు గురి చేస్తుంది. వారు చెబుతున్న లెక్కల ప్రకారం రావాల్సిన మొత్తంలో కేవలం పన్నెండు శాతం మాత్రమే ఇప్పటి వరకు కేంద్ర నిధులు రాష్ట్రానికి అందాయి. ఆరు నెలల కాలానికి యాభై శాతం నిధులు రావాల్సి ఉండగా ఇరవై ఐదు శాతం కూడా రాకపోవడం గమనార్హం. కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా కూడా ఇప్పటి వరకు నలభై రెండు శాతమే చేతికి అందింది. ఏడాది మొత్తానికి నలభై వేల ఎనిమిది వందల ఏడు కోట్లు రావాల్సి ఉండగా ఆరు నెలల్లో పదిహేడు వేల నూట ఎనభై ఏడు కోట్లు మాత్రమే రావడం గమనార్హం. కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్రం కీలకంగా ఉన్నప్పటికీ రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు పట్టించుకోవడం లేదని, కేంద్రంపై ఒత్తిడి తేలేకపోతున్నారు అనే విమర్శలున్నాయి. దీనిని అలుసుగా తీసుకుంటున్న కేంద్రం కూడా నిధుల ఎగవేతకు పాల్పడుతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మిగిలిన ఆదాయాన్ని చూసిన అన్ని రంగాల్లోనూ లక్ష్యానికన్నా తక్కువగా నిధులు సమకూరాయి. పన్నేతర ఆదాయం కేవలం పదమూడు శాతంగానే నమోదైంది. ఆదాయ లోటు నూట నలభై శాతానికి చేరుకోవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ ఆర్థిక సంవత్సరంలో పన్నులు, గ్రాంట్ల ద్వారా రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు వస్తాయని అంచనా వేస్తే కేవలం డెబ్బై నాలుగు వేల కోట్లు మాత్రమే వచ్చాయి. ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉండడంతో లోటు కూడా అదే స్థాయిలోకి చేరుకుంటుంది. ఈ ఏడాది ఆదాయ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తే తొలి ఆరు నెలలకే నలభై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లకు లోటు చేరుకోవడం గమనార్హం. ద్రవ్యలోటు కూడా డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు ఉంటుందని అంచనా వేస్తే ఇప్పటికే అరవై రెండు వేల కోట్ల వేల కోట్లకు పెరిగిపోయింది. అంటే ఆరు నెలల్లోనే ఇంక ఎంత పెరుగుతుందో చూడండి. అంచనా మేరకు కేంద్రం నుండి నిధులు రాకపోవడంతో అరవై మూడు వేల కోట్లు రుణం తీసుకోవాల్సి వచ్చింది. ఫలితంగా బడ్జెట్లో డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు రుణం తీసుకోవాలని ప్రతిపాదిస్తే ఆరు నెలల్లోనే డెబ్బై ఎనిమిది శాతం పైగా రుణం తీసుకున్నారట. దీంతో ఇక మిగిలిన ఆరు నెలల కాలానికి కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే ఉందట. దీనిగా నెల రోజులు కానీ చేరు అంతే, మరి కొంచెం అటు ఇటు రెండు నెలలు అనుకోండి. మరి ఇప్పుడు కేంద్రం ఓ మాకు బ్రహ్మాండంగా చేస్తుంది, డబల్ ఇంజన్ సర్కారు ఆదుకుంటుంది ప్రతి వేదిక మీద ఆయన మోదీ గారిని పొగిడి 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 వీళ్ళ నోరులకు నొప్పిదేమో అర్థం కాదు. అంత ఏమి కాకుండా ఇంతగానం పొగుడుతారు. రాష్ట్రానికి ప్రయోజనాలు లేనప్పుడు మరి వీళ్ళ సొంత ప్రయోజనాలు ఉన్నాయా, అందుకే అంతగానం పొగుడుతున్నారా అనుమానం రాకుండా ఉంటుంది ఎవరికైనా. రాష్ట్రానికి ఏం ప్రయోజనం లేదంట. వీళ్ళు ఇంత పెద్ద కథనం రాసుకుంటూ వచ్చారు, ఫ్రంట్ పేజ్ బ్యానర్ హెడ్డింగ్ సాక్ష్యాలతో సహా. మరి ఇంక ఏం ప్రయోజనాలు ఉన్నాయని వీళ్ళు ఇంత పొగుడుతూ ఉన్నారు? సొంత ప్రయోజనాలు ఉన్నాయా? ఏంటి వా సొంత ప్రయోజనాలు?